ఈరోజు మన జగన్ గారు ఓడిపోవటానికి ప్రధాన కారణాలు ఎవరనేది తెలుసుకుందాం. ముఖ్యులు అంబటి రాంబాబు గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు, రోజా గారు, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, పాటుగా పేర్ని నాని గారు. వీళ్ళే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపించింది. ఇది వాస్తవమా కాదా? అందరికీ తెలిసిన వాస్తవం కదా. ఎందుకంటే వీళ్ళు ప్రతిపక్షాల మీద మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఒక బూతు, ప్రతి మాట వాళ్ళని పర్సనల్ అటాక్ చేయడం. అదే కదా జగన్మోహన్ రెడ్డి గారిని 8 మంది అష్టదిగ్బంధనం చేసి ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టారు. వాస్తవానికి ఆయన చేసిన మంచి పనులకి, ఆయన చేసిన సంక్షేమ పనులకి అంత ఘోరం ఓటమైతే ఎవరు యాక్సెప్ట్ చేసేది కాదు, ఎవరు ఊహించలేదు. ఆయన ఓడిపోవటానికి ప్రధాన కారణాల్లో వీళ్ళు 8 మంది. వీళ్ళు 8 మంది కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పతనం కోరుకొని ఆయన సర్వనాశనం చేయటానికి ప్రధాన కారణం, ప్రధాన సూత్రధారులు ఈ 8 మంది. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ఒక ఎక్స్ సీఎంను పట్టుకొని చీరలు ఎడతాం, గాజులు ఎడతాం, ముసలి నా కొడుకు, తప్పు కదా అలా మాట్లాడడము. వీళ్ళందరూ అదే కదా మాట్లాడింది. వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని సర్వనాశనం చేసి ఈరోజు దయనీయమైన పరిస్థితుల్లో ఆ రాజకీయ పార్టీని నిలబెట్టారంటే ఈ 8 మంది చేసిన తప్పులే. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా తెలుసుకొని ఇటువంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేసుకోకపోతే పార్టీలో పార్టీ ఇంకా భూస్థాపితం అవుతుంది. వాస్తవం. అంగీకరించినా అంగీకరించకపోయినా ఇదే వాస్తవం.
ఈ 8 మంది ప్రతిదీ తప్పుడు సలహానే ఆయనకి ఇచ్చారు. అందుకే వీళ్ళని అనాల్సి వస్తుంది.